తాడ్వాయి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశంలో ములుగు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రేగా కళ్యాణ్ పాల్గొనే స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ విషయంలో మంత్రి సీతక్క ప్రమేయం లేదని, అధికారులు తమ నియమ నిబంధనలకు అనుగుణంగా రిజర్వేషన్లు ప్రకటించారని, ముఖ్యంగా రాష్ట్రమంతటా బీసీలకు రాజకీయ పదవులు దక్కాలని నలభై రెండు శాతం రిజర్వేషన్లు అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీది అని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ నచ్చని ప్రతిపక్ష నాయకులు కావాలని సీతక్కని జెడ్పీ చైర్మన్ విషయంలో కావాలని బద్నాం చేస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా రేగా కళ్యాణి మాట్లాడుతూ కార్యక్రమంలో తాడ్వాయి మండల కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ నాయకులు, ప్రజాప్రతినిధులు, యూత్ కాంగ్రెస్ నాయకులు రిపీట్ ప్రజాప్రతినిధులు, యూత్ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు అందరూ పాల్గొన్నారు.
నియమ నిబంధనల ప్రకారం ములుగు రిజర్వేషన్ ఎస్టీ రిజర్వేషన్ కావాలని చేయించారని తప్పుడు ప్రచారం. దమ్ము ధైర్యం ఉంటే లీగల్గా వెళ్ళొచ్చు, ఆర్టీఐ కింద వివరాలు తీసుకోవచ్చు. మంత్రి సీతక్క గారిపై తప్పుడు ప్రచారం చేస్తే ఖబర్దార్. రెండు వేల పద్నాలుగు జనాభా లెక్కల ప్రకారమే ఈ డెలికేటెడ్ కమిటీని చేసిన రిజర్వేషన్లు. ఈరోజు ములుగు మార్కెట్ కమిటీ దాని కమిటీ ఎస్టీ రిజర్వేషన్ వచ్చిందనే దాని మీద కూడా చాలామంది దుష్ప్రచారం చేస్తున్నారు. అది పీసా యాక్ట్ ప్రకారమే ఈరోజు నాకు ములుగు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. గతంలో ప్రహ్లాద్ చందులాల్ గారి కొడుకు ప్రహ్లాద్కి కూడా పీసా యాక్ట్ ప్రకారమే ములుగు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. తర్వాత గోవింద్ నాయక్ ఇస్తామంటే అది కోర్టులో వేయడం వల్ల అది అక్క కూడా దాన్ని ములుగు మార్కెట్ కమిటీ జనరల్ చేద్దాం అనేది చాలా ప్రయత్నం చేసింది. ఎటూరు నాగారం రెండు రెండు మార్కెట్లు చేద్దామని, ఎటూరు నాగారం ములుగు చేద్దామని చాలా ప్రయత్నం చేసింది. కానీ అది కాలేదు. దాని పీసా యాక్ట్ ప్రకారమే ఈరోజు నాకు ములుగు మార్కెట్ కమిటీ ఇవ్వడం జరిగింది. నేను కూడా గతంలో కాంగ్రెస్ పార్టీకి ఇరవై సంవత్సరాలు నేను కూడా కష్టపడ్డా, తిరిగిన, అదంతా కూడా మీకు తెలిసిన విషయమే. నేను నాకు ఇంట్లో కూర్చొని ఉంటే పదవులేం రాలేదు, కష్టపడ్డా, తిరిగినా ఈరోజు నాకు నా పీసా యాక్ట్ ప్రకారమే ములుగు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చిండ్రు. కానీ కాకపోతే కొంతమంది కావాల్సుకొని సీతక్క గారిపై దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం, సీతక్క గారే రిజర్వేషన్లు మొత్తం ఎస్టీకే రిజర్వేషన్ చేసిందని అంటారు. చాలామంది కొంతమంది ఓర్వలేకపోయి కళ్ళల్లో మన్ను పోసుకుంటారు ఈరోజు సీతక్క గారిపై. ఆమె ప్రజానాయకురాలు, ఆమె ప్రజాసేవకురాలు. ఈరోజు అప్పుడెట్లుందో ఈరోజు కూడా అట్లే ఉంది. కావాలని దయచేసి మీరందరూ కూడా తప్పుడు ప్రచారం చేయకండి. ఈరోజు మొన్న వచ్చిన రిజర్వేషన్ల ప్రకారం మన కా నాలుగు కాన్స్టిట్యున్సీలలో పాపులేషన్ ప్రకారం ఖమ్మం పద్దెనిమిది, మన ఉమ్మడి వరంగల్ ఇరవై ఒకటి, నల్గొండ పదహారు పాపులేషన్ ప్రకారం వస్తే మన ములుగుకు వచ్చేసి ముప్పై పాపులేషన్ ఉంది. దాని ప్రకారం వాళ్ళకందరికీ కూడా నాలుగు కాన్స్టిట్యున్సీలకు కూడా జెడ్పీ చైర్మన్ రిజర్వేషన్ రిజర్వేషను తక్కువ పాపులేషన్ ఉన్న వాళ్ళకి జెడ్పీ చైర్మన్ రిజర్వేషన్ ఎస్టీనే వచ్చింది. ఈరోజు మనకు వాళ్ళకి తక్కువ ఉన్న వాళ్ళకి వచ్చిందంటే మనకు ముప్పై శాతం మన ములుగు కాన్స్టిట్యున్సీలో ముప్పై పాపులేషన్ ఉంది. దాని ప్రకారం ఈరోజు జెడ్పీ చైర్మన్ రిజర్వేషన్ ఖరారవడం జరిగింది. దానికి కూడా కొంతమంది కావాలని సీతక్క గారే మొత్తం ఎస్టీ రిజర్వేషన్ తీసుకొస్తాననేది మీరు ఇక నుంచి తప్పుడు ప్రచారం చేయకండి. సీతక్క అంటేనే ఒక బ్రాండ్ మాకు, మా ములుగుకు. మీరందరూ కూడా తప్పుడు ప్రచారం చేసి సీతక్క కావాలని చేస్తుంది అనేది కొంతమంది ఓర్వలేక కొంతమంది కళ్ళల్లో మన్ను పోసుకుంటారు. ఈరోజు ఇప్పుడు కళ్ళల్లో మన్ను మన్ను పోసుకున్న వాళ్ళు వాళ్ళే సర్వనాశనం అయిపోతారు. సీతక్క గారి గురించి బయట మాట్లాడి తప్పుడు ప్రచారం చేసేవాళ్ళు వాళ్ళే సర్వనాశనం అయిపోతారు. వాళ్ళకందరికీ సీతక్కని అన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ సీతక్కకు ఒకటి ఒకటి ఉంటుంది. ఆమెకి ఏదైనా అంటే సీతక్కనన్న వాళ్ళు వాళ్ళు ఒక్కరోజు కాకపోయినా ఒక రోజుకైనా సర్వనాశనం అయిపోతారు. వాళ్ళు అన్న వాళ్ళందరూ కూడా కళ్ళ కళ్ళల్లో మన్ను పోసుకొని కళ్ళ ఆపరేషన్ చేసుకొని కూడా ఉన్నారు. ఇక నుంచైనా మీరు తప్పుడు ప్రచారాలు మానుకోండి. నేను చెప్పేది ఒకటే, నాకు పీసా యాక్ట్ ప్రకారం ఈరోజు మార్కెట్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. నేను ఆ ములుగు జిల్లాలోని గిరిజనులకు కేటాయించిన జెడ్పీ చైర్మన్, జెడ్పీటీసీ, ఎంపీపీ రిజర్వేషన్ల స్థానాలపై అనుమానం ఉంటే ఆర్టీఐ యాక్ట్ ప్రకారం దాని ద్వారా సమాచారం కూడా పొందవచ్చు. మంత్రి సీతక్క గారిని రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేకపోతే దమ్ము లేదు, సత్యదూరమైన దుష్ప్రచారానికి పాల్పడుతున్నారు. ఏజెన్సీ గ్రామాల్లో కలిగి ఉన్న గోంద్రపేట, తాడ్వాయి, వాజేడు, మల్లంపల్లి, వెంకటాపురం మండలాల్లో గిరిజనేతరులకు జెడ్పీటీసీ, ఎంపీపీ స్థానాలు రిజర్వు చేయించబడ్డాయి. బడుగు బలహీన వర్గాల అభ్యున్నత కోసం నిరంతరం శ్రమించే మన పేదల పెన్నిధి అయిన మంత్రి సీతక్క గారిపై తప్పుడు ప్రచారం. ములుగు జిల్లాలోనే కేటాయించిన జెడ్పీ చైర్మన్, జెడ్పీటీసీ, ఎంపీపీ రిజర్వేషన్ల స్థానాలపై అనుమానం ఉంటే ఆర్టీఐ ద్వారా సమాచారం ఎవరైనా పొందవచ్చు. మంత్రి సీతక్క గారి రాజకీయంగా రాజకీయంగా ఎదుర్కోలేక సత్యదూరమైన దుష్ప్రచారాన్ని పాల్పడుతున్నారు. ఏజెన్సీ గ్రామాల్లో కలిగి ఉన్న గోంద్రపేట, తాడ్వాయి, వాజేడు, మల్లంపల్లి, వెంకటాపురం మండలాల్లో గిరిజనేతరులకు జెడ్పీటీసీ, ఎంపీపీ స్థానాలు రిజర్వు చేయబడ్డాయి.
ఈరోజు ములుగు, ఖమ్మం, నల్గొండ, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఈ పాపులేషన్ ప్రకారం ఈరోజు ములుగు ముప్పై, వరంగల్ ఇరవై ఒకటి, ఖమ్మం పద్నాలుగు పా పద్దెనిమిది పాపులేషన్, నల్గొండ పదహారు పాపులేషన్ వచ్చింది. ఈరోజు ఇది కూడా మనకు ప్రూఫ్. మీరేమన్నా ఉంటే ఆర్టీఐ యాక్ట్ ప్రకారం మీరు ఎవరైనా కూడా ఆర్టీఐ యాక్ట్ వేయవచ్చు. ఏమేమి రిజర్వేషన్లు వచ్చింది అనేది కూడా మీరు ఆర్టీఐ యాక్ట్ ప్రకారం తీసుకోవచ్చు. మీరందరూ కూడా కావాలని కొంతమంది సీతక్క గారిపై రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేకపోయే దమ్ము లేదు. అందుకోసం మీరు కావాలని తప్పుడు ప్రచారం చేస్తారు. ఇక నుంచైనా మీరు మానుకోండి.